అంబేద్కర్ విద్యానిధి పేరిట ఒక నిధిని ఏర్పాటు చేసి ఉండడం, 2015-16వ సంవత్సరంలో వృత్తిపరమైన మార్గదర్శకత్వం ఇవ్వడం కోసం ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం ద్వారా పాశ్చాత్య విశ్వవిద్యాలయాల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేదా దాని సంబంధమైన దాని స్థాయి అయిన కోర్సులను అభ్యసించడానికి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు అవకాశం కల్పించారు. అధ్యక్ష, బీసీ సబ్ప్లాన్ను అమలు చేయాలని సంకల్పంతో 2015 బడ్జెట్ సదరు బిల్లును ఆమోదించి ఉండడం ఈ సందర్భంగా మనమందరం ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అధ్యక్ష, అలాగే మైనార్టీల సంక్షేమం కోసం వారిని దృష్టిలో పెట్టుకొని దుల్హన్ పథకం, రోషిని, షాదీఖానా నిర్మాణం, రంజాన్ తోఫా, హజ్ భవనాల నిర్మాణం వంటి ముస్లిం సోదరులకు ఉపయోగమైన అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను చేపట్టడం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అధ్యక్ష, ఇకపోతే మహిళా సంక్షేమం గురించి, మహిళా సాధికారత గురించి తెలుగుదేశం పార్టీకే పేటెంట్ హక్కు ఉంది. అందులో నాది కూడా ఒక ఉదాహరణ. 60 సంవత్సరాల నుంచి కడప నియోజకవర్గంలో ఏ పార్టీ కూడా ఒక మహిళకు అభ్యర్థిగా ప్రకటించి ఎన్నికలకు పంపించలేదు. nara chandra babu naidu గారు ఇది గుర్తించి నన్ను ప్రోత్సహించి ఈరోజు మీ ముందుకొచ్చి ఇది మాట్లాడడానికి అవకాశం కల్పించినారు. ఈ ఘనత nara chandra babu naidu గారిదే. అధ్యక్ష, స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు మొదలుకొని నిన్నటి డ్వాక్రా పొదుపు సంఘాల ఏర్పాటు, దీపం గ్యాస్ కనెక్షన్లు, నేటి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఉచిత గ్యాస్ సిలిండర్లు వరకు అనేక మహిళా సాధికారత దిశగా అనేక సంస్కరణలు చేపట్టిన ఘనత.